ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
బ్రహ్మాండనాయకుని భ్రమ్మోత్సవమ్.
వెంకటేశ శ్రీరమణ శ్రీనివాస.
అమ్మో చూడు ఎంతమంది ఉన్నారో, అస్సలు ఖాళీ లేదు.
Hello everyone, welcome back to our channel lovely Cheshvika. Video ఏంటి అంటే మేము తిరుపతి వెళ్ళాం కదా, ఆల్రెడీ ఒక లాంగ్ వీడియో కూడా పోస్ట్ చేశాను. ఇంకా ఎవరైనా ఆ వీడియో చూడకపోయినట్లయితే నా ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. ఈ వీడియోలో ఏముంటుందంటే మాకు దర్శనం ఎలా జరిగింది, అలాగే మేము బ్రహ్మోత్సవాల టైంలో కదా వెళ్ళాము, సో బ్రహ్మోత్సవాలు ఎలా జరిగాయని చెప్పేసి ఈ వీడియోలో అయితే ఉంటుంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. నేనైతే దర్శనానికి మా పెళ్లి పట్టు సారీ అయితే కట్టుకున్నాను. సేమ్ మా హస్బెండ్ కూడా అంతే, పెళ్లి రోజు ఏ డ్రెస్ అయితే వేసుకున్నారో సేమ్ అదే డ్రెస్ వేసుకున్నారనమాట. ఎందుకు పెళ్లి బట్టలే పట్టుకున్నానంటే మాకు మ్యారేజ్ అయిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అనమాట తిరుమలకి వెళ్ళడం. ఎందుకు నాకే అలా అనిపించింది, పెళ్లి బట్టలతో స్వామివారి దర్శనం చేసుకుందాము అని చెప్పేసి. దర్శనానికి ఫోన్ ఎలా లేదు కాబట్టి ఫోన్ లాకర్ లో పెట్టేసి మేమైతే దర్శనానికి వెళ్ళాము. మేము వెళ్ళిన రోజు ఫైవ్ ఓ క్లాక్ కి దర్శనానికి అయితే వెళ్ళాము ఈవినింగ్. మాకు నైట్ టెన్ థర్టీకి అలాగా దర్శనం అయితే అయిపోయి బయటకు వచ్చేసాము. ఇది మాకు దర్శనమైన నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. నేను మా చిట్టు తల్లి లోకర్ దగ్గర చక్కగా కూర్చొని స్నాక్స్ అయితే తింటున్నాము. పాపం మా హస్బెండ్ అయితే ఎర్లీ మార్నింగ్ ఫోర్ కి వెళ్ళారనమాట రూమ్ కోసం లైన్ లో నించోడానికి. ఎందుకంటే వెళ్ళిన రోజు మాకు లోకరే దొరికింది, రూమ్ దొరకలేదు. సర్లే దర్శనానికి ఇబ్బంది అవ్వకూడదని చెప్పేసి ఏదో ఒకటి దొరుకుతుంది కదా అని చెప్పి లోకర్ అయితే తీసుకున్నాము. లోకర్ తీసుకున్నా కొంచెం ఇబ్బందిగా ఉండేది. సో అందుకని చెప్పేసి ఇంకొక టూ డేస్ తిరుపతిలో స్టే చేద్దాం అనుకున్నాం కదా అని చెప్పేసి ఆ తర్వాత రోజు మా హస్బెండ్ ఎర్లీ మార్నింగ్ ఫోర్ కి వెళ్ళి రూమ్ కోసం లైన్ అయితే కట్టారు. లక్కీగా మాకు రూమ్ అయితే దొరికింది. మార్నింగ్ ఫోర్ కి లైన్ కడితే సిక్స్ కి రూమ్ అలాట్ అయిందనమాట. బట్ అది కూడా చేతికి రాలేదు, ఒక ఫోర్ అవర్స్ అయితే టైం పట్టింది. రూమ్ కోసం ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ ఇస్తాం కదా, సో ఆ ఫోన్ నెంబర్ కి మెసేజ్ వస్తుంది అనమాట, ఎక్కడ రూమ్ వచ్చింది ఏంటి అని చెప్పేసి. మాకు రూమ్ అయితే నైన్ ఓ క్లాక్ వచ్చినట్టు మెసేజ్ వచ్చింది. లక్కీగా మాకు లోకర్ దగ్గరలోనే రూమ్ అయితే వచ్చింది. ఎక్కడో దూరంగా వస్తుందేమో అని అయితే అనుకున్నాము రూము. ఎందుకంటే దూరంగా వస్తే ఈ లగేజ్తో పిల్లలతో ఇంకా మా మావయ్య వాళ్ళు కొంచెం ఏజ్డ్ కదా, వాళ్ళందరూ ఇబ్బంది పడతారని అయితే అనుకున్నాము. కానీ లక్కీగా లోకర్కి దగ్గరలోనే రూమ్ అయితే వచ్చింది. ఇంకా రూమ్ వచ్చిన తర్వాత లోకర్ ఖాళీ చేసి ఇచ్చేయాలి కాబట్టి లగేజ్ అంతా బయట అయితే పెట్టేసాము. మా అత్తయ్య వాళ్ళకి లోకర్ వేరే దగ్గర వచ్చింది, మాకు వేరే దగ్గర వచ్చింది అనమాట. ఒకటే ఫ్లోర్ లో వచ్చింది. కానీ మేము తీసుకున్న లోకర్కి దగ్గరలోనే రూమ్ అనేది వచ్చిందని చెప్పాను కదా, దాని ఆపోజిట్ లోనే అనమాట ఇది. మేమైతే లగేజ్ అంతా పట్టుకుని రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా మా హస్బెండ్ లైన్ లో నించున్నారనమాట.
మనకి మెసేజ్ లో క్లియర్ గా మెన్షన్ చేస్తారు ఎక్కడికి వెళ్ళాలి ఏంటని చెప్పేసి. మనకి రూమ్ అలాట్ అయిన టూ అవర్స్ లోపు రూమ్ లోకి మనం వెళ్ళిపోవాలన్నమాట. ఒకవేళ మనం టూ అవర్స్ లోపు రూమ్ లోకి వెళ్ళినట్లయితే ఆటోమేటిక్ గా క్యాన్సిల్ అయిపోతుందంట రూము. ఇంక ఇక్కడ మా మామయ్య గారిని చూస్తున్నారు కదా, బొట్టు పెట్టించుకొని వచ్చారంట, వెంకటేశ్వర స్వామి నామాల బొట్టు. అది ఎలా పెట్టారు, బాగా పెట్టారా లేదా అని చెప్పేసి వీడియోలో చూసుకుంటున్నారు.
అరువు బొట్టు చిల్లర లేదు నా దగ్గర.
తిరుపతి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఆన్లైన్లో రూమ్ బుక్ అవ్వకపోతే ఆఫ్లైన్లో రూమ్ కావాలి అంటే సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలి. ఆల్రెడీ ఇక్కడ రాసి అయితే పెట్టారు, చూస్తున్నారు కదా, for room booking and registration visit C R O office అని చెప్పేసి.
రూమ్ కావాలి అంటే డైరెక్ట్ గా రూమ్స్ దగ్గరకు వచ్చి మాకు రూమ్ కావాలంటే ఇవ్వరు.
ముందుగా మనం సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి మన ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నమాట. అలా రిజిస్ట్రేషన్ చేసుకుని ఒక ఫోర్ అవర్స్కో త్రీ అవర్స్కో మనకి రూమ్ అనేది అలాట్ అవుతుంది. ఇక్కడ మేమైతే హండ్రెడ్ రూపీస్ రూమ్ తీసుకున్నాము. టూ బెడ్స్ వచ్చాయి. రూమ్ కూడా చాలా స్పేషియస్ గా ఉంది. ఇందులో ఫోర్ మెంబర్సే కాదు, ఒక టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు చాలా ఈజీగా పడుకోవచ్చు. రూమ్ అయితే చాలా నీట్ గా ఉంది. డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి సపరేట్ గా ఇంకొక రూమ్ కూడా ఇచ్చారు. అలాగే బాత్రూమ్ లో వేడి నీళ్ళ కోసం గీజర్ కూడా ఉంది. రూమ్ కి వచ్చిన తర్వాత ఫస్ట్ ఫ్రెష్ అయ్యి కొద్దిసేపు రెస్ట్ తీసుకుని తర్వాత టిఫిన్ చేయడానికి బయటకు అయితే వెళ్ళాము. ఇక్కడ మా చిట్టాలను చూస్తున్నారు కదా, రూమ్ అంతా బాగుందని చెప్పేసి డాన్స్ వేస్తుంది అనమాట. తిరుపతి కొండపైకి వెళ్ళాక మనకు నచ్చిన ఫుడ్ తిందామంటే అస్సలు దొరకదు. అందులోని వైట్ రైస్ అయితే అస్సలు దొరకదు. ఫ్రీ భోజనం పెడతారు కదా గుడి దగ్గర, అక్కడైతే వైట్ రైస్ అవన్నీ దొరుకుతాయి. బట్ బయట ఎక్కడ తిందామన్నా సరే మనకి వైట్ రైస్ కానీ ఇంకా ఏదైనా ఇష్టమైన ఫుడ్ తిందామంటే దొరకదు. తిరుపతి కొండపైన టిఫిన్స్ అయితే అన్ని దొరుకుతాయి. ఇంకా రైస్ విషయానికి వస్తే గోబీ రైస్ అని చెప్పేసి అది ఒక్కటే ఉంటుందన్నమాట. మార్నింగ్ టిఫిన్ అయితే మాకు నచ్చింది ఏదో ఒకటి కొంచెం ఇష్టంగా తినేవాళ్ళం. ఇంకా ఆఫ్టర్నూన్ భోజనానికి వచ్చినా నైట్ భోజనానికి వచ్చినా సరే ఆ గోబీ రైస్ తప్ప ఇంకొక ఆప్షనే ఉండేది కాదు తినడానికి. మనం ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఎప్పుడూ రెగ్యులర్ గా వైట్ రైస్ తింటాం కాబట్టి తిరుపతి కొండ మీదకి వెళ్ళినప్పుడు గోబీ రైస్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ జనాలు చూస్తున్నారు కదా ఎలా ఉన్నారో. తిరుపతి అయితే అస్సలు ఖాళీ లేదండి బ్రహ్మోత్సవాల టైంలో. బ్రహ్మోత్సవాల టైంలో ఎప్పుడైనా ఎవరైనా ప్లాన్ చేసుకోవాలనుకుంటే మీకు రూము ఇంకా త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ దర్శనానికి దొరికితే ఖచ్చితంగా వెళ్ళిపోవచ్చు. ఆ రెండిట్లో ఏ ఒక్కటి దొరకపోయినా సరే చాలా ఇబ్బంది పడిపోతారు. మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం లంచ్ కూడా చేసేసిన తర్వాత చక్కగా మళ్ళీ రూమ్కి వెళ్ళిపోయి రెస్ట్ అయితే తీసుకుని మళ్ళీ ఈవినింగ్ ఫైవ్ థర్టీకి అలాగా రెడీ అయ్యి తిరగడానికి అయితే వెళ్ళాము. మేము తిరుపతికి మా ఇంటి దగ్గర నుంచి ట్వంటీ సిక్స్త్న బయలుదేరాము. ట్వంటీ సెవెంత్న మాకు దర్శనం అయితే అయ్యింది. మేము వెళ్ళిన రోజే అస్సలు ఖాళీ లేదు తిరుపతి. ఇంకా నెక్స్ట్ డే అయితే అసలు చెప్పనవసరం లేదు, అడుగు పెట్టడానికి కూడా ఖాళీ లేదు, అంత జనం ఉన్నారు. మరి ట్వంటీ సెవెంత్ కన్నా ట్వంటీ ఎయిత్న ఎందుకంత జనం ఉన్నారంటే ఆ రోజు స్వామివారిని గరుడ వాహనం మీద ఊరేగిస్తారు. బ్రహ్మోత్సవాలు అన్నిటిలోని ఎక్కువగా స్పెషల్ గా చేసేది ఈ గరుడ వాహన సేవ అంట. సో చాలా అంటే చాలా జనం వచ్చారు, ఎక్కడెక్కడి నుంచో చూడడానికి అయితే వచ్చేసారు జనం అంతా కూడా. మేము కూడా గుడి దగ్గరికి వెళ్ళి గరుడ వాహన సేవ చూద్దామని చాలా ట్రై చేసాము, బట్ కుదరలేదు. గుడి దగ్గరికి వెళ్ళడానికి ఏ ఏ దారులు ఉన్నాయో అవన్నీ కూడా క్లోజ్ చేసేసారు. సో దాని వల్ల గుడి దగ్గరికి వెళ్ళి చూడడం అయితే కుదరలేదు. ఇక్కడ లైటింగ్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో.
ఇక్కడ కన్నా గుడి దగ్గర పెట్టారు లైటింగ్, అదైతే చూడాల్సిందే. చాలా అంటే చాలా బాగా పెట్టారు. ముందు రోజు నేను దర్శనానికి వెళ్తున్నాను కాబట్టి ఫోన్స్ ఎలా ఉండదు కదా అని చెప్పేసి నేను ఫోన్ తీసుకొని వెళ్ళలేదు.
ముందు
నెక్స్ట్ డే ఫోన్ పట్టుకొని వెళ్ళి చక్కగా మొత్తం అంతా వీడియో తీసుకొచ్చాను అయితే అనుకున్నాను. బట్ నేను వేసుకున్న ప్లాన్ అంతా కూడా రివర్స్ అయిపోయింది. ఆ రోజు గరుడ వాహన సేవ అవ్వడం వల్ల గుడి దగ్గరికి వెళ్ళడానికి ఉన్న దారులన్నీ కూడా క్లోజ్ చేసేసారు. అప్పటికే అక్కడ చాలా జనం ఉన్నారట. ఆ రోజు దర్శనానికి కూడా ఎవరిని రావద్దని చెప్పేసి అనౌన్స్ చేశారనమాట. అప్పటికి కంపార్ట్మెంట్స్ అన్ని కూడా నిండిపోయాయంట. చూస్తున్నారు కదా వెంకటేశ్వర స్వామిని ఎంత బాగా పెట్టారో. ఇక్కడ కన్నా గుళ్ళు అయితే ఇంకా చాలా బాగున్నారు. వెంకటేశ్వర స్వామి చాలా రకాల పువ్వులతో, అంటే ఎప్పుడూ చూడలేని రకరకాల పువ్వులన్నీ కూడా నేను స్వామివారి దగ్గరే చూశాను. ఎంత బాగా డెకరేట్ చేశారంటే అలా చూస్తూనే ఉండిపోవాల్సింది, అంత బాగా డెకరేట్ చేశారనమాట. ఈ గరుడ వాహన సేవ లైవ్ లో చూడాలి అంటే ముందు రోజు నైటే మనము టెంపుల్ దగ్గర ఉండిపోవాలంట. అప్పుడే ఈ గరుడ వాహన సేవని లైవ్ లో చూడడానికి అవుతుందంట. గుడి దగ్గరికి వెళ్ళి చూడడానికి అవకాశం లేని వాళ్ళందరికీ కూడా ఎక్కడికక్కడే టీవీలు అనేవి అరేంజ్ చేశారు.
చక్కగా
చక్కగా మేము కూడా టీవీలోనే చూసామన్నమాట ఒక దగ్గర నుంచి.
ని
తిరుమలలో నైన్ డేస్ పాటు జరిగే బ్రహ్మోత్సవాల టైంలో ఏ రోజు వర్షం పడినా పడకపోయినా ఒక రోజు మాత్రం కంపల్సరిగా పడుతుందంట.
అ
అదే రోజు అంటే గరుడ వాహన సేవ రోజేనంట. ఖచ్చితంగా వర్షం అనేది వస్తుందంట. పెద్ద వర్షం రాకపోయినా సరే చిన్న చిన్న చినుకులు అనేవి పడి వెళ్ళిపోతుందంట.
పెద్ద
మేము అలా తిరుగుతూ ఉండగా మధ్యలో ఒక్కసారిగా పెద్ద వర్షం అయితే వచ్చేసింది.
మేము
సడన్ గా వర్షం రావడం వల్ల పక్కనే ఒక ప్లేస్ ఉంటే అక్కడికి వెళ్ళి నించున్నాము. పాపం వర్షం రావడం వల్ల లోకర్స్ దొరకని వాళ్ళు, రూమ్స్ దొరకని వాళ్ళు చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డారు. ఆ రోజు మాత్రం చాలా మంది అలా రోడ్ల మీద పడుకుడిపోయారు, రూమ్స్ లోకర్స్ లేక. మేమైతే తిరుపతికి వెళ్లే ముందు అనుకున్నాము బ్రహ్మోత్సవాల టైం కదా ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పేసి. మాకైతే దర్శనం టికెట్స్ ఒకటే కన్ఫర్మ్ అయ్యాయి. రూమ్స్ అవి ఏవి కూడా ఆన్లైన్ లో బుక్ అవ్వలేదు, ఆఫ్లైన్ లోనే దొరుకుతాయని అయితే చెప్పారు బ్రహ్మోత్సవాల టైంలో. తిరుపతికి వెళ్ళిన తర్వాత చాలా ఇబ్బంది పడతామేమో అనుకున్నాము. బట్ ఇక్కడ బయట పడుకున్న వాళ్ళందరినీ చూసిన తర్వాత నేనైతే చాలా రియలైజ్ అయ్యాను, వీళ్ళు పడుతున్న కష్టం కంటే మేము పడిన కష్టం పెద్ద ఏమీ కాదని చెప్పేసి. ఏది ఏమైనా ఒక్క విషయం మాత్రం ఖచ్చితంగా చెప్తాను, ఇలా బ్రహ్మోత్సవాల టైంలో ఎప్పుడైనా ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే రూమ్స్ ఇంకా దర్శనం టికెట్స్ బుక్ అయిపోతే హ్యాపీగా బ్రహ్మోత్సవాలకి వెళ్ళి రావచ్చు. ఇంకొక విషయం ఏంటంటే వన్ ఇయర్ లోపు ఉన్న పిల్లలకి తిరుపతి తీసుకుని వెళ్తే వాళ్ళకి వన్ అవర్ లోనే దర్శనం అనేది అయిపోతుంది కదా. ఇంకా సీనియర్ సిటిజన్స్ ఉంటారు కదా సిక్స్టీ ప్లస్, వాళ్ళకి కూడా వన్ అవర్ లోనే దర్శనం అయిపోతుంది. అలాంటివేవి కూడా ఈ బ్రహ్మోత్సవాల టైంలో వర్కౌట్ అవ్వవట. ఎవరైనా సరే నార్మల్ గానే వెళ్ళి దర్శనం చేసుకొని రావాలట. సో ఈ విషయం తెలియక చాలా మంది చిన్నపిల్లలు తీసుకొని వచ్చి చాలా అంటే చాలా ఇబ్బంది పడిపోయారు. ఇంకెక్కడ చూస్తున్నారు కదా, స్వామి వారిని గరుడ వాహనం మీద మాడ వీధుల్లో అంతా ఊరేగిస్తున్నారు. టీవీలో చూస్తే నాకు చాలా హ్యాపీ అనిపించింది. అదే డైరెక్ట్ గా చూస్తుంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అయిపోయేదాన్నేమో. ఇంత బాగా స్వామి వారిని రెడీ చేసి ఊరేగిస్తారని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
బ్రహ్మాండనాయకుని భ్రమ్మోత్సవమ్.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
నేను ఇంటి దగ్గర నుంచి తిరుపతికి వెళ్ళేటప్పుడు చాలా మంది అన్నారు బ్రహ్మోత్సవాల టైం కదా అస్సలు ఖాళీ ఉండదు, అస్సలు ఖాళీ ఉండదు అని చెప్పేసి. ఖాళీ ఉంటుందో లేదో అన్న విషయాన్ని పక్కన పెడితే ఇలా బ్రహ్మోత్సవాల టైంలో శ్రీవారి దర్శనం చేసుకోవడానికి ఎంతో అదృష్టం ఉండాలని నేను అనుకున్నాను. చాలా మంది అనుకుంటారు బ్రహ్మోత్సవాల టైంలో వెళ్ళాలి అని చెప్పేసి, ఆ అవకాశం అందరికీ దొరకదు, అది మాకు దొరికిందని చెప్పేసి మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఆ తిరుమల శ్రీనివాసుడి దగ్గరికి ఎప్పటి నుంచో వెళ్ళాలి అనుకున్నా కుదరలేదు. ఇలా బ్రహ్మోత్సవాల టైంలో మాకు దర్శనం ఇస్తాడని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఇదు
ఇదంతా చూస్తున్నారు కదా గుడి దగ్గర అన్నమాట, ఎంత జనం ఉన్నారో చూడండి. మేము తిరుపతిలో టూ డేస్ అయితే స్టే చేసాము. టూ డేస్ తర్వాత థర్డ్ డే మార్నింగ్ రెడీ అయ్యి ఒక క్యాబ్ మాట్లాడుకొని తిరుమలలో చుట్టుపక్కల ఉన్న యాక్చువల్గా రూమ్ అయినా లోకర్ అయినా ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రమే ఉండాలి, అంటే టూ డేస్ వరకు స్టే చేయొచ్చు. మేము తిరుమలలో ఏ ఏ గుళ్ళకి వెళ్ళామని చెప్పేసి ఇంకొక వీడియోలో అయితే చెప్తాను.
చు
ఆ టెంపుల్స్ అన్ని తిరిగేసిన తర్వాత క్యాబ్ డ్రైవర్ మమ్మల్ని లాస్ట్ లో రైల్వే స్టేషన్ దగ్గర అయితే డ్రాప్ చేసేసారు. మాకు నైట్ టెన్ థర్టీకి ట్రైన్ అనమాట. బట్ ఆ రోజు మాత్రం రైల్వే స్టేషన్ కూడా అస్సలు ఖాళీ లేదండి. ఎందుకంటే రావాల్సిన ట్రైన్స్ అన్ని కూడా టైంకి అయితే రాలేదు. సో ఎక్కడ జనం అక్కడే ఆగిపోయారు, అస్సలు ఖాళీ లేదనమాట. ఆ రోజు చాలా స్పెషల్ ట్రైన్స్ ఉన్నాయంట. సో దానివల్ల ట్రాక్స్ అనేవి ఎక్కడా ఖాళీ లేక ట్రైన్స్ అనేవి లేట్ గా వచ్చాయి. మేము ఎక్కాల్సిన ట్రైన్ టెన్ థర్టీకి రావాల్సింది నైట్ ట్వెల్వ్ థర్టీకి వచ్చింది. చూస్తున్నారు కదా ఎంత జనం ఉన్నారో. మేమైతే వాళ్ళందరినీ చూసి ఏంటి ఇంత జనం ఉన్నారని అయితే అనుకున్నాము. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది రావాల్సిన ట్రైన్స్ రాకపోవడం వల్ల ఇంత జనం ఉన్నారని చెప్పేసి. నైట్ ట్వెల్వ్ థర్టీకి ట్రైన్ వచ్చిన తర్వాత ఎక్కేసి చక్కగా పడుకున్నాము. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేవగానే ఆకలి అయితే మొదలైంది. ట్రైన్ లో వచ్చిన ఫుడ్ తీసుకోకూడదు తినకూడదని ఎంత అనుకున్నా సరే ఆగలేక లాస్ట్ కి తీసుకొని తినేసాము. అలా వెళ్తూ ఉండగా మధ్యలో గోదావరి అయితే వచ్చింది. తిరుపతికి వెళ్ళేటప్పుడు ఎలాగో కుదరలేదని చెప్పేసి ఇంటికి వెళ్ళే టైంలో అవకాశం దొరికిందని చెప్పేసి కాయిన్స్ వేసి గంగాదేవికి నమస్కారం అయితే చేసుకున్నాము. యాక్చువల్ గా మా టైంకు రావాల్సిన కరెక్ట్ టైంకి వచ్చుంటే మేము ఎర్లీ మార్నింగ్ టెన్ థర్టీకి దిగేసే వాళ్ళం రైల్వే స్టేషన్ లో. బట్ రావాల్సిన టైం కాస్త లేట్ అవడం వల్ల మేము దిగే టైం కూడా చేంజ్ అయిపోయింది. మేము వైజాగ్ లో దిగిన టైం వచ్చేసి టూ థర్టీ అనమాట.
ఇంకా వైజాగ్ రైల్వే స్టేషన్ లో దిగిన తర్వాత చక్కగా ఒక క్యాబ్ బుక్ చేసుకుని ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా ఇక్కడ మా చిట్టాలను చూస్తున్నారు కదా, టిఫిన్ మిర్రర్ లో చూసుకుని ఎంజాయ్ చేస్తూ తింటుందన్నమాట. వీడియో అయితే చూసారు కదా, మేమైతే తిరుపతి ట్రిప్ హ్యాపీగా వెళ్ళి హ్యాపీగా ఇంటికైతే రీచ్ అయిపోయాము. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ ఇలాగే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. వీడియోని చూసిన తర్వాత లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.